Hi viewers, అందరికీ Ugadi శుభాకాంక్షలు. ఈసారి క్రోధినామ సంవత్సరం అండి. Ugadi రోజు Pulihora, Ugadi పచ్చడి బొబ్బట్లు చేస్తాం కదా. నేను మామిడికాయ పులిహోర చేస్తామండి కంపల్సరీ. మేము ఈరోజు స్టార్ట్ అనమాట మామిడికాయలు తినడం. మార్కెట్లో ఎప్పుడో వచ్చేసే కానీ మేము ఇంతవరకు తినలేదు. ఎప్పుడైనా Ugadi అయిన తర్వాతనే స్టార్ట్ చేస్తాము. నేను తురుము పెట్టేసుకున్నానండి మామిడికాయలు అయితే తురుము పెట్టేసుకొని ఇంకా తాలింపు అన్నం కూడా వండి పెట్టేసాను. తాలింపు కోసం ఒకటే చూపిస్తున్నాను వీడియో. పల్లీలు వేసేసుకున్నాను. నూనె వేడిన తర్వాత నేను పల్లీ ఆయిల్ వేసానండి, ప్యూర్ పల్లీ ఆయిల్, అందుకే నురగ వస్తుంది. పల్లీలు వేసేసి మినప్పప్పు కూడా వేసాను కొద్దిగా. పల్లీలు వేగాక శనగపప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నాను ఒక గంట ముందే. శనగపప్పు నానబెట్టింది వేస్తేనే చాలా బాగుంటుంది. ఇంకా ఆవాలు కూడా వేసుకున్నాను. ముందే వేసేస్తే ఆవాలు మాడిపోతాయి అని కొద్దిగా పల్లీలు వేగాలి కదా అనేసి ముందు వేసాను అనమాట. శనగపప్పు నానబెట్టి వేసుకుంటేనే బాగుంటుంది. అందులో ఈ మామిడికాయ పులిహోరలో పప్పులు ఎక్కువ ఉంటే చాలా రుచిగా ఉంటుందండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. పప్పులు ఎక్కువ ఉండాలి. మనం చింతపండు పులిహోర కన్నా ఈ పులిహోరకు పప్పులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇలా శనగపప్పు కూడా నానబెట్టేసి నీళ్ళన్నీ వార్చేయాలండి, నీళ్ళు ఉండకూడదు అందులో. నేను తాలింపు వేసే ముందు ఒక చిల్లుల గిన్నెలో వేసేసి పెట్టుకున్నాను అనమాట. నీళ్ళన్నీ వారిపోతే ఎంత కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది కదండి. అలాగే పచ్చిమిరపకాయలు, ఇంకా ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. మనకు ఇది పులుసుతో పాటు కొంచెం ఉడికితే మనకు ఆ కారం సరిపోద్ది. మామిడికాయ తురుము అంటే పులుపు ఎంత ఉంటుందో మనకు తెలియదు కదా, దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసేసాను. కరివేపాకు వేసేసి ఇంగువ కూడా వేసేసుకున్నాను. మామిడికాయ పులిహోర మాత్రం చాలా బాగుంటుందండి. రుచి అసలు పుల్ల పుల్లగా కొంచెం ఒగరొగరుగా కూడా ఉంటుంది కదా ఈ టైంలో, చాలా బాగుంటుంది. ఇంత చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగు కూడా బాగానే ఎక్కువనే వేసుకున్నా బాగుంటుందండి. అంటే పొడి ఇంగు వేస్తున్నాం కదా మనము. అది చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. ఈరోజు చేసామండి Ugadi రోజు. ఇంకా సాల్ట్ మనం సరిపడా వేసుకోనండి. అన్నం కలిపాక సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు మళ్ళీ మనం చూసి. నైవేద్యానికి ముందు టేస్ట్ చూడం కదా, ఇంకా నేను అందాజుగానే వేస్తున్నాను. సన్న తురుముతోని చేశాను అనమాట అండి. ఇది మనం ఇంత వేసుకున్నా మనం అన్నానికి కలుపుకుంటూ చూసుకోవాలండి. ఒకవేళ పులుసు మిగిలినా మనం ఇంకా కొంచెం అన్నం యాడ్ చేసుకోవచ్చు తర్వాత, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చు. మామిడికాయ పులుపు ఏం పాడవదు కదండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మామిడికాయ పులిహోర నేను చేసినట్టు చేస్తారా, మీరు ఎవరైనా కొత్తగా చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నం ఆల్రెడీ వండేసి చల్లార్చేసానండి. అన్నం వండేసి పెట్టుకున్నాను, చల్లారబెట్టాలి.
అన్నం చల్లారబెడుతున్నాను. ఇంకా ఈరోజు పండగ రోజే చేస్తున్నా కానీ ఇంకా వీడియో ఆన్ చేసి పెట్టాను అనమాట. కొంచెం తొందరగానే లెగిసాను ఈరోజు. ఎండకు అసలు పని చేసుకోలేకపోతున్నాం స్టవ్ దగ్గర, అందుకని కొంచెం తొందరగా ఎర్లీగానే లెగిసాను. అన్నం అంతా మనం ఇలా విడదీసేసుకోవాలండి. నేను ఆయిల్ అందులో మరీ ఎక్కువ వేయలేదనమాట, అందుకని కొద్దిగా ఆయిల్ అన్నంలో కూడా కొంచెం అన్నం వేడిగానే ఉంది కదా యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువ ఏం కాదండి, కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇది పల్లి ఆయిల్ మంచి టేస్ట్ ఉందండి, అందుకే నేను తాలింపు వేసేటప్పుడు కూడా నురుగు వచ్చింది. మామూలుగా మామిడికాయ అది చింతపండు పులిహోర కూడా మనము అన్నంలో ఆయిల్ వేస్తాం కదా, దీంట్లో అయితే ఇంకా ఇది ఎంత పులుది పీల్చేసుకుంది మొత్తం మామిడికాయ, అంటే నేను ఎక్కువ కూడా వేయలేదు. ఇక అది కలిపేసి ఆయిల్ వేసేసాను కదా, వేసిన తర్వాత మామిడికాయ గుజ్జు వేసేసి కలుపుకోవాలి. మనకు ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. అందుకని ఫస్ట్ కొంచెం వేసాను. ఎంత మనము గరిటెతో కలిపినానండి, పులిహోరలో చేయి పెట్టింది ఆ టేస్టే రాదు, అందుకని కాసేపు ఇది కలిపి మళ్ళీ చేయి పెట్టేసి మంచిగా కలిపేసాను. అప్పుడు బాగా వచ్చేసింది. మీరు ఎవరైనా ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మామిడికాయ పులిహోర మీరు ఎవరైనా కొత్త టైప్లో చేస్తే నేను ఆ టైప్ కూడా ట్రై చేస్తానండి. ఇప్పుడు సీజనే కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.